నైరాస్యంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఉత్సాహం రావాలి, కసి రావాలి. ఇవాళ అధిష్టానం ఆలోచిస్తున్న దాంట్లో తప్పేం లేదు. సీఎం రమేష్, సుజనా చౌదరి లేకపోతే కనుక అలాంటి వాళ్ళకి సీట్లు ఇస్తున్నారంటే ఎస్, ఇవాళ రెండు పార్టీలు డబ్బులతో కుమ్మేస్తుంటే ఏమీ లేకుండా వెళ్ళి కూర్చుంటాం కష్టమని స్వయంగా పవన్ కళ్యాణ్ లాంటోడే సరెండర్ అయిపోయినప్పుడు భారతీయ జనతా పార్టీ ఇవాళ కూర్చుని ఏదో అయిపోద్దిలే గెలిచేస్తారంటే గెలిచేస్తారా? వాళ్ళు ఇచ్చే అరడజన్ కంటే ఇదివరకు 13 నుంచి ఇప్పుడు 6కు పడిపోయింది. పార్లమెంట్ స్థానాల సంఖ్య 2 పెరుగుతోంది. ఇది ముందు ఫస్ట్ చేయాల్సింది ప్రతి కార్యకర్త నిజంగా బీజేపీ ఎదుగుదల కోరుకుంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి? తెలుగుదేశం విజయాలు అవన్నీ జనానికి వదిలేయండి, తెలుగుదేశం ఆ janasena. ఫస్ట్ చేయాల్సిన పని ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త బీజేపీకి వచ్చిన సీట్లలో టైం ఇచ్చి పనిచేయాలి. ప్రతి ఒక్కళ్ళు ఆ నియోజకవర్గాల మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ 45 రోజుల పాటు మొత్తం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర కార్యకర్తలంతా ఈ పార్లమెంట్, ఈ అసెంబ్లీ నియోజకవర్గాల వరకు, బీజేపీకి వచ్చిన అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాల వరకు సీరియస్గా కాన్సన్ట్రేట్ చేసి ప్రతి ఇంటిని టచ్ చేసి ప్రతి ఒక్కరిని టచ్ చేసి ఈ సీట్లలో మ్యాక్సిమం 2/3 గెలిపించుకుంటే 2029లో భారతీయ జనతా పార్టీ ప్రధాన పోటీదారు అవుతుంది. అలాగే నెక్స్ట్ స్థానిక ఎన్నికల్లో ఉత్సాహం ఊపిరి వస్తుంది, పరుగులు పెట్టే శక్తి వస్తుంది. ఇప్పుడు అదేం చేయకుండా అవతలోడు ఖచ్చితంగా సొంత వాళ్లే మోసం చేస్తారు, కూటమిలో ఉన్నటువంటి వాళ్ళే. అదే సమయంలో అవతలోడు తొక్కేయాలని చూస్తారు. ఇలాంటి సందర్భంలో పార్టీని కసిగా గెలిపించుకోగలిగితే పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. లేదు క్రిందసారి కనుక 13 తీసుకుని 4 గెలిచి, అట్లాగే 4 తీసుకుని 2 ఎంపీలు గెలిచినట్టుగా అయ్యిందంటే కనుక రేపు బార్గెనింగ్ కెపాసిటీ అవతల కొడుతుంది కానీ బీజేపీకి ఎట్లా ఉంటుంది? కాబట్టి ప్రతి కార్యకర్త ఆలోచించుకోవాల్సింది తమకొచ్చిన సీట్లలో గెలిచి కసి తీర్చుకోవడం.